నింపి ఉంచారు. ఆ ఆత్మ ద్వారా మేము ఐక్యత కలిగి ఉండాలనేటువంటి గొప్ప తపన ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాము ప్రభువా. అయా చిన్న బిడ్డలను బట్టి వందనాలు. మనుషుల దయలు, దేవుని దయలు ప్రతి ఒక్క బిడ్డను కాపాడి రక్షించండి ఆయన. అలాగే ప్రభువా, యవనస్తులను బట్టి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా తమ నడతను వాక్యం చేత శుద్ధి చేసుకున్న అనుభవ జ్ఞానాన్ని, అవకాశాన్ని మీరు కల్పించారు ప్రభువా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వాక్యము చేత తమ నడతను శుద్ధి చేసుకుంటూ జీవితాలను సరిదిద్దుకుంటూ పరివర్తన కలిగి ప్రభువా నీ మందిరాన్ని చూసి అయా ప్రభువా ప్రతి ఒక్కరు కూడా ప్రభువా మంచి మార్గాల్లో నడవడానికి సహాయము చేయండి, సహకారము అందించండి మీ ఆత్మ ద్వారా. గొర్లమూడి ఎపిఫానియా లూథరన్ సంఘ క్షేమాభివృద్ధిని బట్టి ప్రార్థిస్తున్నాము ప్రభువా. మీరు ఇచ్చినటువంటి పరిచర్య నాయన, మీరు ఇచ్చినటువంటి కృప వరమును ఎత్తుపట్టి ప్రార్థించుచుండగా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి పంపించండి. ఏ కోరికలతో బిడ్డలు వచ్చారు, ఏ అవసరతలు బిడ్డలు ఉన్నారు, మాకంటే ముందుగా మీకు తెలుసు తండ్రి. ప్రతి అవసరతను యేసు నామములో తీర్చండి. ప్రతి కోరికను ప్రభు ఆత్మీయమైనటువంటి మేలుల చేత నింపండి ప్రభువా. మా దేవాలయం నిండా మీ ఆత్మను నింపుతున్నందుకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి యొక్క కోరికలను సిద్ధింపచేస్తున్నందుకు వందనాలు. అనేకులు ప్రభువా తండోపు తండాలుగా దేవుని మందిరానికి వెళుదుము రండి అని నాతో అనినప్పుడు నేను చాలా సంతోషించాను అంటారు దావీదు. అటువంటి భక్తి శ్రద్ధలను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఈ దినాలు చెడ్డవి ప్రభు.